ఒక నగరంలో ఉదారత మరియు ఆధ్యాత్మిక దాన ధర్మాలకు గాను ప్రసిద్ధి చెందిన గొప్ప భక్తి శ్రద్ధ కలిగిన ఒక రాజు పాలించేవాడు. అతని దాన ధర్మాలు ఎప్పుడూ ఆగేవి కావు మరియు సత్కార్యాలకు విరాళం ఇవ్వడంలో ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉండేవాడు. ఒకరోజు ఒక ఋషి అతని సభకు వచ్చి రాజుతో ఇలా అన్నాడు, ఓ మహారాజా, మీరు చాలా ఉదారంగా ఉండే పాలకుడని, ఎవరూ మీ స్థానంలో నుంచి ఖాళీ చేతులతో వెళ్ళరని విన్నాను. నేను మిమ్మల్ని అడుగుతున్నది ఏమిటంటే, మీ రాజ్యాన్ని పన్నెండేళ్ల పాటు నాకు ఇవ్వండి, లేదా మీ ధర్మాన్ని భక్తిని ఇవ్వండి. ఇది విని రాజు మొదట ఆందోళన చెందాడు. కానీ ఆలోచన తర్వాత ఇలా అన్నాడు, మహర్షి, నా రాజ్యాన్ని మీకు ఇస్తాను, దాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. అన్నిటినీ వదిలి ఏమీ తీసుకోకుండా రాజు ఒంటరిగా నడవసాగాడు. ఒక అందమైన తోట పక్కన బావి మరియు త్రాగునీరు ఉండే స్థలాన్ని చూసి అక్కడ ఆగి విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించాడు. సమీపంలో ఒక అద్భుతమైన అలంకరించిన గుర్రం దగ్గర ఒక అందమైన స్త్రీ కూర్చుని ఏడుస్తుండడం చూశాడు. కరుణా స్వభావం ఉన్న రాజు ఆమెని ఎందుకు రోదిస్తున్నావు అని అడిగాడు. ఆమె ఇలా చెప్పింది, ఓ రాజా, నేను ఒక రాజకుమారిని. నా తండ్రి అన్నలను శత్రువులు హతమార్చారు. నా ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయాను. ఇప్పుడు మీరు దేవుడి ద్వారా పంపబడిన ఏకైక ఆశ్రయం. దయచేసి నన్ను ఆశ్రయించండి. రాజు అన్నాడు, సరే, గుర్రంపై ఎక్కి నాతో రా. ఆమె అన్నది, లేదు మహారాజా, మీరు గుర్రం ఎక్కండి, నేను మీ ముందు కూర్చోవడం సరైనది కాదు. అప్పుడు రాజు గుర్రంపై ఎక్కి ఇద్దరూ కలిసి నగరానికి చేరుకున్నారు. అక్కడ రాజకుమారి అన్నారు, మీరు అనువైన ఒక ఇల్లు అద్దెకు తీసుకోండి, నేను ఇక్కడ వచ్చి ఉంటాను. రాజు అన్నాడు, మహారాణి, నా వద్ద అర పైసా కూడా లేదు, ఇల్లు ఎలా అద్దెకు తీసుకోను? ఆమె అన్నది, మీకు డబ్బు కావాలంటే నా దగ్గర తీసుకోండి అని పది బంగారు నాణ్యాలు ఇచ్చింది. రాజు ఇల్లుని అద్దెకు తీసుకుని ఆమెని అక్కడికి తీసుకెళ్లాడు. తరువాత ఆహారం మరియు గుర్రం కోసం మేత తెచ్చాడు. రాజకుమారి ఆహారాన్ని వండి రాజుని తినమని పిలిచింది. రాజు అన్నాడు, మీరు కూడా తినండి. ఆమె అన్నది, ముందు మీరు తినండి, తర్వాత నేను తింటాను. మరుసటి రోజు ఆమె ఒక దాసుడిని ఉంచమని సూచించింది. రాజు మళ్ళీ అన్నాడు, నా దగ్గర అరపైసా కూడా లేదు, మీరు అలా ఎలా అడిగారు? ఆమె అన్నది, డబ్బు గురించి భయపడవద్దు, అవసరమైతే నన్ను అడగండి. రాజు ఒక సేవకుడిని నియమించాడు. కొన్ని రోజుల తర్వాత ఆమె గ్రామరాజు నిర్వహించే సభకు వెళ్లి వినోదం పొందమని రాజుకు చెప్పింది. రాజు ప్రతిరోజు అక్కడికి వెళ్లడం ప్రారంభించాడు. గ్రామరాజు అతడిని తన ఒక మంత్రివర్యుని బంధువు అని భావించి ప్రశ్నించలేదు. మంత్రివర్గం కూడా అతని రాజసంగా కనిపించే వేషం వల్ల మౌనం పాటించింది. రోజులు గడిచాయి. ఒకరోజు రాజు మరియు మంత్రులు ఆ రహస్యమైన అతిథి రాజు గురించి మాట్లాడి అతను ఎవరి బంధువు కాదని తెలుసుకుని ఆసక్తి చెందారు. మరుసటి రోజు అతను తన పరిచయాన్ని ఇస్తూ తన కథ చెప్పాడు. అతని ధర్మనిష్టని చూసి నగర రాజు మికిలి సంతృప్తి చెంది తన కిరీటాన్ని అతని తలపై ఉంచి తన పాగ తీసి సింహాసనంపై కూర్చోబెట్టి స్నేహబంధాన్ని ప్రకటించాడు. అతిథి మరుసటి రోజు మంత్రులు మరియు నగరవాసులను విందుకు ఆహ్వానించాడు. నగర రాజు ఆశ్చర్యపడి అతను ఎలా విందువును నిర్వహిస్తాడో అనుమానించాడు గాని అంగీకరించాడు. ఒక సైనికుడిని ఏర్పాట్లు చూడమని పంపగా ఏవీ లేవని చూశాడు. రాజు అతను బుద్ధి కోల్పోయాడని అనుకున్నాడు. అతిథి ఇంతలో తన అవమానం గురించి రాజకుమారికి చెప్పాడు. ఆమె అతనికి సహనం పాటించమని, తను ఉన్న తోటకి వెళ్ళమని చెప్పింది. రాజు అక్కడికి వెళ్ళగా దేవతలు అద్భుతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. మరుసటి రోజు అతిథి మొత్తం నగరానికి మంత్రులకు విందువు ఇచ్చారు. అందరూ ఆ వైభవం చూసి ఆశ్చర్యపోయారు. విందువు పూర్తయ్యాక ఆ దివ్య సభ కనుమరుగైంది. ఆ తరువాత రాజకుమారి అడిగింది, ఓ మహారాజా, మీరు ఎన్ని సంవత్సరాలకు రాజ్యాన్ని ఋషికి ఇచ్చారు? రాజు చూసుకుని కాలం పూర్తయిందని గుర్తించాడు. ఆమె చెప్పింది, ఇప్పుడు మీరు మీ రాజ్యానికి వెళ్ళి పాలన కొనసాగించాలి. రాజు అన్నాడు, నేను నిన్ను వదిలి వెళ్ళలేను. నువ్వు లేకుండా ఒక అడుగు కూడా వెయ్యలేను. ఆమె సమాధానం ఇచ్చింది, మహారాజా, మీరు నన్ను మీ భార్యని అనుకుంటున్నారా? నేను మీ ధర్మం, నీతి నిబద్ధత. మీరు నన్ను విడిచిపెట్టలేదు కాబట్టి నేను భార్య రూపంలో మీతో ఉండి అన్ని అపాయాల నుంచి రక్షించాను. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే నిజమైన విజయం మరియు ఆనందం ధర్మభక్తితోనే వస్తాయి. కథ సమాప్తమవుతుంది. నిజమైన జీవన సాఫల్యం ధర్మమే అనే సారాంశంతో. ధర్మానికి అంకితమైన వ్యక్తి ఎప్పుడూ ఓడిపోడు. ధర్మం భౌతిక విజయమే కాక లోతైన జ్ఞానాన్ని మరియు సత్యాన్ని ఇస్తుంది. ధర్మం లేకుంటే జీవితం అసంపూర్ణం, గందరగోళం అయిపోతుంది. ధర్మంతో అన్ని సవాళ్లను అధిగమించవచ్చు.